పదేళ్ల దరిద్రం పోగొట్టే అమావాస్య రహస్యం. హిందూ సాంప్రదాయాల్లో ప్రతిరోజుకు ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో రోజుకు ఒక్కో దేవతను పూజించడం, ఉపవాసం చేయడం వంటి ఆచారాలు ఉంటాయి. దీనితో పాటు అమావాస్యకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య అంటే ప్రజల్లో, ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో కొన్ని మూఢనమ్మకాలు ఉన్నప్పటికీ ఈ రోజుని హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రత్యేకంగా పరిగణిస్తారు. కానీ ఆ రోజున చేయాల్సిన పనులు చేస్తే పదేళ్లుగా పట్టి పీడిస్తున్న దరిద్రం కూడా వెళ్ళిపోతుంది. అమావాస్య అంటే ఏంటో మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. అమావాస్య అనేది హిందూ కాలమానంలో చంద్రుడు కనిపించని రోజు. అంటే చంద్రుడు పూర్తిగా కనిపించకపోవడంతో ఈ రోజు అమావాస్యగా పిలుస్తారు. ఈ రోజును ప్రతికూల శక్తులు బలంగా ఉండే రోజు అని భావిస్తారు. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రోజు పూర్వీకుల పూజ చేయడం, పితృతర్పణం నిర్వహించడం అత్యంత ముఖ్యంగా భావిస్తారు. అమావాస్య రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. పూర్వీకుల పూజ. అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకొని వారి ఆత్మలకు శాంతి కలిగించే పూజలు చేయడం హిందూ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన ఆచారం. పితృతర్పణం, శ్రాద్ధం చేయడం ద్వారా మన పూర్వీకుల ఆశీస్సులను పొందవచ్చు. చీపురును కొనకండి. జ్యోతిష ప్రకారం అమావాస్య రోజున ఇంట్లో చీపురును కొనడం మంచిది కాదు. అలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ప్రతికూలంగా మారుతాయని నమ్మకం. అలాగే చెడు ప్రభావాలు కూడా ఉంటాయని భావిస్తారు. దేవతలకు పూజ. అమావాస్య రోజున తులసి ఆకులు లేదా మారేడు ఆకులు దేవతలకు సమర్పించవద్దు. పూజ కోసం ఈ ఆకులు అవసరమైతే ముందే కోయడం ఎంతో ఉత్తమమైనది. వివాహ వేడుకలు, పూజా సామాగ్రి కొనడం. అమావాస్య రోజున పెళ్లి వంటి వేడుకలు, కొత్త వస్తువులు కొనడం మంచిది కాదు. ఈ రోజున పూజా సామాగ్రిని కూడా కొనడం అస్సలు తగదు. పితృదేవతలకు పూజలు. అమావాస్య రోజున పితృదేవతలకు ప్రత్యేక పూజలు చేయడం ద్వారా వీరి ఆశీస్సులు పొందవచ్చు. పూర్వీకులు తమ ఇంటికి విచ్చేస్తారని, వారు చేసే పూజల ద్వారా వారికి ఆనందం కలుగుతుందని నమ్మకం ఉంది. రావి చెట్టు కింద దీపం వెలిగించడం. అమావాస్య రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయడం, ఆ చెట్టుకు పూజ చేయడం ద్వారా ప్రతికూల శక్తులు ప్రభావితం తగ్గుతుందని నమ్ముతారు. ఆవులకు పండ్లను సమర్పించడం. ఈ రోజున 5 రకాల పండ్లను ఆవులకు పెట్టడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు, సంపద పెరుగుతాయని విశ్వాసం ఉంది. అమావాస్య రోజున శుభకార్యాలు, ముఖ్యంగా వివాహ వేడుకలు, గృహప్రవేశం వంటి కార్యక్రమాలను జరపడం మంచిది కాదు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఈ రోజున ప్రాచీన కాలం నుండి మంత్రతంత్రాలు చేసే రోజు అని భావించడం వల్ల పాతకాలం నుండి ప్రజల్లో ఈ రోజున శుభకార్యాలు జరపకూడదనే నమ్మకం ఉంది.